జర్నలిస్ట్ అగ్రిడేషన్ కోసం జారీ చేసిన జీవో రెండు వందల యాభై రెండును రద్దు చేయాలని టిఎస్ యూనియన్ తరపున మంచిర్యాల జిల్లా కలెక్టర్ కి వెనతిపాత్ర రద్దు చేత పాత్రికేయ మిత్రులు పాల్గొన్నారు అక్రిడేషన్ల జారీ కోసం ప్రభుత్వం విడుదల చేసినటువంటి జీవో టూ ఫిఫ్టీ టూ యావత్ జర్నలిస్టులకు ఒక ఉరితాడు వంటిది జీవో రెండు వందల యాభై రెండును విడుదల చేసి తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి వర్కింగ్ జర్నలిస్టులకు డిస్క్ జర్నలిస్టులకు అందరి జర్నలిస్టులకు ఒక ఉరితాడు లాంటి జీవోను ఈ ప్రభుత్వం తీసుకువచ్చింది ప్రభుత్వం తీసుకువచ్చినటువంటి ఈ జీవో టూ ఫిఫ్టీ టూను వెంటనే రద్దు చేయాలని మంచిరాల జిల్లాలోని జర్నలిస్టులు అందరం కలిసి సంఘటితమై ఏకకృతమైపోయి ఈరోజు మంచిరాల జిల్లా కలెక్టరేట్ వద్ద కూడా మేము పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలపడం జరిగింది కార్యక్రమానికి యూనియన్లకు అతీతంగా జర్నలిస్టులందరూ కూడా కదిలి వచ్చి తమ యొక్క గొంతును విప్పడం జరిగింది అదే యాజమాన్యాలు కానీ ప్రభుత్వం కానీ ఐఎన్పిఆర్ అధికారులు కానీ ఎందుకు ఆలోచించడం లేదు ఒక జిల్లాలో ఉన్నటువంటి జర్నలిస్టులకు రెండే కాల్ ఇస్తామంటే అది ఎంతవరకు సమన్ చేసాం పైగా అర్హతలు తీసుకొచ్చి అర్హతలు తీసుకొచ్చేటప్పుడు యాజమాన్యాలు మాకు ఉద్యోగాలు ఇస్తున్నాయి వాళ్ళు ఇచ్చినటువంటి ఉద్యోగ ప్రకారం మేము జాబులు చేస్తున్నాం మరి యాజమాన్యాలు కూడా మాకు ఏ అర్హతలు అని చెప్పడం లేదే అంటే యాజమాన్యాలు కలిసినా సరే ప్రభుత్వం అయినా సరే ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ అయినా సరే చివరికి మా గొంతు నొక్కే ప్రయత్నం మా జీవితాలను ఆగం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు జర్నలిజాన్ని వృత్తిగా నమ్ముకొని ఎన్నో ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాం మేము ఏమడుగుతున్నాం ప్రభుత్వం లేక మాకేమన్నా బంగ్లాలు కట్టి ఏమంటున్నావా పెన్షన్లు ఇవ్వమంటున్నావా రాజభోగాలు అన్వయించాలంటున్నావా ఏమంటున్నాం ఒక బస్ పాస్ చేయాలనుకుంటున్నాం మేము కట్టుకోవడానికి ఒక ఇల్లు కావాలి ఉండడానికి ఇల్లు కావాలనుకుంటున్నాం మా పిల్లలకు చదువులో కొంచెం డిస్కౌంట్ కావాలనుకుంటున్నాం మాకేమైనా అనారోగ్యాల్లో పడితే మాకు హాస్పిటల్లో కొంచెం మాకు వైద్య సహాయం చేయాలనుకుంటున్నాం దీని అన్నిటి కూడా అక్రిడేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అలాంటిది అక్రిడేషన్ కార్డునే మాకు పూర్తిగా లేకుండా దాదాపు ఎయిటీ పర్సెంట్ ఇప్పుడు ఉన్నటువంటి జర్నలిస్టులలో వంద మంది జర్నలిస్టులు ఒక జిల్లాలో ఉంటే ఇప్పుడు వచ్చినటువంటి కొత్త రూల్స్ ప్రకారము డెబ్బై నుంచి ఎనభై మంది జర్నలిస్టులు అక్కడేషన్లు కోల్పోయే విధంగా ఈ జివో వచ్చింది సో కాబట్టి ఈ జివో పైన వెంటనే జర్నలిస్టులను కొట్లాడుతున్నాం యాజమాన్యాలు కూడా పూర్తి స్థాయిలో కొట్లాడి ప్రభుత్వం పైన కూడా గట్టి పోరాట పట్టుబందించి ప్రభుత్వం మెడలు వంచి ఈ జివో టూ ఫిఫ్టీ టీని రద్దు చేయాలనుకుంటున్నాం ఒకవేళ కనుక జివో టూ ఫిఫ్టీ టూని కనుక ప్రభుత్వం రద్దు చేయలేకపోతే జర్నలిస్టుల మందరం కూడా ఏకతాటిపాటికి వస్తాం కంప్లీట్ గా కూడా ప్రభుత్వ వార్తలు రాయడాన్ని కంప్లీట్ గా నిషేధిస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను